Hi my dear D S C aspirants, application submit చేసే తుది గడియలు అయిపోయాయి, సబ్మిట్ చేశారు అందరూ. మరి ఈ పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా వారిగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది అభ్యర్థులు అప్లై చేశారు, ఎన్ని అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నారు, అందులో జెంట్స్ లేడీస్ విషయంలో ఎంత అప్లికేషన్స్ వచ్చాయి, ఎవరి అప్లికేషన్స్ ఎక్కువగా నమోదయ్యాయి, తర్వాత ఎంత ఛాన్స్ ఉంటుంది జిల్లాల వారీగా, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాము. చివరి వరకు చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇష్టమైతే ఒక లైక్ చేసి మనము వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు చూస్తుంటేను ఈ డిఎస్సిలో వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్నింటిలో కూడా మహిళా అభ్యర్థులే ఎక్కువగా అని ఇక్కడ అమరావతి ఎడిషన్లో చెప్తున్నారు, ఆంధ్రజ్యోతి అమరావతి ఎడిషన్లో. ఈ మెగా డిఎస్సికి టోటల్గా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. అందులో మనకు వచ్చినటువంటి అప్లికేషన్స్ వారీగా చూస్తే మహిళల అప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. అందులో ఎంత అంటే మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక మంది దరఖాస్తు చేసుకోగా వారిలో ఒక లక్ష ముప్పై ఒక వేల ఏడు వందల యాభై నాలుగు మంది పురుషులైతే రెండు లక్షల మూడు వేల ఆరు వందల నలభై ఏడు మంది మహిళలు ఉన్నారు. అంటే పురుష అభ్యర్థుల కన్నా కూడా స్త్రీలు డెబ్భై ఒక వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది అధికంగా ఉన్నారు. దీన్ని బట్టి చూస్తుంటే టీచర్ల పోస్టులు అంటే మహిళలకు ఎంత మక్కువగా ఉంది, ఎంతో ఇదిగా ఎదురు చూస్తున్నారు అని, ఎంతో ఇష్టంగా అప్లై చేసుకున్నారని కూడా మనకు తెలుస్తుంది. చాలామంది ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేయడంతో మనకి మొత్తము ఐదు లక్షల డెబ్భై ఏడు వేల నాలుగు వందల పదిహేడు దరఖాస్తులు వచ్చాయి. కానీ పోస్టులు మొత్తం కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉన్నాయి. డిఎస్సికి ఉమ్మడి జిల్లాల వారీగా ప్రకటించగా ఎక్కడంటే ఈ ఉమ్మడి జిల్లాల వారీగా ప్రకటించినప్పుడు కర్నూలు జిల్లాలో మాత్రము అత్యధికంగా డెబ్భై మూడు వేల ఆరు వందల ఐదు దరఖాస్తులు వచ్చాయి. ఇది మనం అనాలిసిస్ చూసుకుంటే ఈ టేబుల్లో ఇక్కడ మనం చూస్తుంటే తెలుస్తుందండి, నెల్లూరులో అతి తక్కువగా వచ్చాయి, అలాగే మనకి కర్నూలులో అతి ఎక్కువగా వచ్చాయని తెలుస్తుంది. ఇక్కడ ఈ ట్యాబ్లర్ ఫామ్లో చూస్తే మస్ట్ ముందుగా అభ్యర్థులు ఫస్ట్ జిల్లా తర్వాత అభ్యర్థులు ఉన్నారు, అభ్యర్థుల సంఖ్య తర్వాత ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, తర్వాత జెంట్స్ ఎంతమంది, లేడీస్ ఎంతమంది, పురుషులు స్త్రీలు మహిళలు ఎలా ఉంది అనేది క్లియర్గా మనకు ఈ పట్టిక చూస్తే తెలుస్తుందన్నమాట. ఇందులో చూస్తుంటే మనము ఈ డిస్ట్రిక్ట్ వైజ్గా ఏ డిస్ట్రిక్ట్లో ఎంత ఉన్నారు అని చూస్తే మనకి కర్నూలు డిస్టిక్ ఉమ్మడి కర్నూలులో చాలా ఎక్కువగా నమోదయ్యాయి అప్లికేషన్స్ చూస్తేను. మనకి అందులో మేల్ సిక్స్టీన్ థౌజండ్ five thirty five ఉంటే females twenty three thousand four sixty two ఉన్నారండి. సో టోటల్ అభ్యర్థులు thirty nine thousand nine nine seven మంది ఉంటే అప్లికేషన్స్ మాత్రం seventy three thousand six nought five applications వచ్చాయన్నమాట. సో దాని తర్వాత మనకు రెండో స్థానంలో ఈస్ట్ గోదావరి ఉందండి. మనకు అక్కడ కూడా మహిళలు పురుషులు చూసుకుంటే ఫోర్టీన్ థౌజండ్ ఆడ్ జెంట్స్ ఉంటే twenty four thousand odd మే ఫీమేల్స్ ఉన్నారు. లేకపోతే థర్డ్ పొజిషన్ చూస్తే ఇక్కడ Vizag twenty nine thousand seven seven nine మొత్తం అభ్యర్థులు అప్లై చేశారు. అందులోనూ మనకు దరఖాస్తులు వచ్చినాయి forty nine thousand six fifty eight applications వచ్చాయి. అందులో males eleven thousand odd, whereas females eighteen thousand odd. అంటే చూడండి ఎంత ఎక్కువ మంది ఉన్నారు. లేకపోతే నాలుగో స్థానంలో చూస్తే అనంతపురం అండి. అనంతపురంలో చూసుకుంటే మనకు twenty nine thousand seventy eight అభ్యర్థులు అప్లై చేశారు. ఫిఫ్టీ థౌజండ్ ఆడ్ అప్లికేషన్స్ వచ్చాయి. మేల్స్ ట్వెల్వ్ థౌజండ్ అయితే ఫీమేల్స్ సెవెంటీన్ థౌజండ్ ఆడ్. అంటే చూడండి ఎంత హెచ్చు స్థాయిలో ఫీమేల్ అప్లికేషన్స్ వస్తున్నాయో. సో ఇలా చూసుకుంటే మనకి ఈ దశల వారీగా అనంతపురం తర్వాత మనకు ఇంకా నెక్స్ట్ ఫాలోడ్ బై అనేది చూసుకుంటే మనకి వెస్ట్ గోదావరి ఉంది, ఈస్ట్ గోదావరి తర్వాత తర్వాత గుంటూరు ఉంది, గుంటూరు తర్వాత మనకి కృష్ణా డిస్ట్రిక్ట్. ఇలా మనం ట్యాబ్లర్ పట్టిక వైజ్ చూసుకుంటే ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కొక్క రకమైనటువంటి కాంపిటీషన్ ఉంటుంది. మనకు తెలుసు ఎన్ని పోస్టులు ఉంటాయో. ఇది ఓన్లీ టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు మాత్రమే ఇక్కడ చూపించారు. దీంట్లో సబ్జెక్ట్ వైజ్గా, కేటగిరీ వైజ్గా, మళ్ళీ ఎస్సీఎల్ ఎంత ఉన్నాయి, ఏ సబ్జెక్టుకి ఎంత ఉన్నాయి, మళ్ళీ ఎస్జిటీలు ఎంత ఉన్నాయి అనేది జిల్లా వారీగా మారుతూ ఉంటుందండి. పదమూడు జిల్లాల్లో కూడా పదమూడు రకాలుగా ఉంటుంది. సో మీ కాంపిటీషన్ ప్రతి చోట కూడా ఇప్పుడు ఈ అప్లికేషన్స్ ఇది చూస్తే కూడాను చాలా హెచ్చు కాంపిటీషన్ ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా చదవాలి. ఇప్పటి నుంచి షార్ట్ కట్స్ వెతుక్కొని ఎక్కువ సిలబస్ను తక్కువ టైంలో ఎలా చదువుకోవాలని చూసుకొని చదువుకోవడం మాత్రం చాలా చాలా అవసరం ఇప్పుడు మనకి. అనేది ఎలా ఉంటుందంటే ఒక్కొక్క ఉద్యోగానికి ముప్పై ఐదు మంది పోటీ చేస్తున్నారని అనలైజ్గా వీళ్ళు ఇచ్చారండి విద్యాశాఖ వాళ్ళు. ఎందుకంటే మనం ఇంతకుముందే చూసాము, ఇంత లక్షల మంది, మూడు లక్షల ఆడ్ మంది అప్లై చేశారు అభ్యర్థులు. అలాగే ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయంటే five point seven seven lakhs applications అని చెప్పారు. సో దీన్ని బట్టి చూస్తుంటే మనకి ఇక్కడ పట్టిక మళ్ళీ ఏ ఏ డిస్ట్రిక్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ డిస్ట్రిక్ట్లో ఎంతమంది అప్లై చేశారు అంటే జిల్లా పేరు, పోస్టులు, అభ్యర్థులు, ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి అనేది ఈ ఎడిషన్లో క్లియర్గా ఇచ్చారు. అలాగే పోస్టులు మాత్రము మనకి ఒక్క ముప్పై ఐదు మంది ఒక్క పోస్టుకు కంప్లీట్ చేస్తారు, దీన్ని బట్టి అనలైస్ అనాలిసిస్ని బట్టి అని చెప్పి ఇచ్చారండి. చూద్దాము ఆ పట్టికలో ఎలా ఉందో. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తుంది. జిల్లా పేరు చూసుకుంటే పోస్టులు శ్రీకాకుళంలో అతి తక్కువగా ఉన్నాయి, ఐదు వందల నలభై మూడు. మరి అభ్యర్థులేమో ఇరవై రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు. అప్లికేషన్స్ ఏమో ముప్పై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఐదు అప్లికేషన్స్ వచ్చాయి. అలాగే ఫాలోడ్ బై విజయనగరం డిస్ట్రిక్ట్ అండి. మరి అలాగే మిగతావి కూడా చూద్దాము ఎలా ఉన్నాయి అనేది. అలాగే మరి కిందికి వస్తే పట్టికలో మనకు విజయనగరం డిస్టిక్లో followed by five eighty three ఉన్నాయి. అలాగే ఎయిటీన్ థౌజండ్ అభ్యర్థులు అప్లై చేశారు, థర్టీ వన్ థౌజండ్ అప్లికేషన్స్ వచ్చాయి. దీంట్లో మనము లీస్ట్లో శ్రీకాకుళం చూసుకున్న ఇక్కడ ఇంకా కూడాను మనకి ఈ ఇక్కడ డిస్టిక్ చూసుకుంటే కర్నూలులో ఇంతకుముందు అను అనుకున్నట్టుగానే అత్యధికంగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నాయండి అన్ని డిస్టిక్లోనూ కలిపితే అత్యధికంగా ఉమ్మడి కర్నూలులో. అలాగే అభ్యర్థులు దగ్గర దగ్గర forty thousand thirty nine thousand nine ninety seven మంది అభ్యర్థులు, seventy three thousand six nought five applications నమోదైనాయి అన్నమాట అక్కడి నుంచి, చాలా హెచ్చుగా కర్నూలులో. ఆ తర్వాత ఫాలోడ్ బై చిత్తూరు అండి, ఫోర్టీన్ సెవెంటీ ఎయిట్ మనకి అక్కడ పోస్టులు ఉన్నాయి. అలాగే twenty six thousand five nought five అభ్యర్థులు అప్లై చేశారు, forty five thousand two twenty one applications మాత్రము నమోదయ్యాయి. ఇకపోతే ఫాలోడ్ బై మనకి ఈస్ట్ గోదావరి పదమూడు వందల నలభై ఆరు thirteen hundred and forty six పోస్టులు ఉన్నాయి. అక్కడ thirty eight thousand six one seven applicants ఉన్నారు. వాళ్ళు అప్లై చేసినవి మాత్రం మరీ హెచ్చుగా ఉన్నాయి. ఇక్కడ అరవై మూడు వేల నాలుగు అప్లికేషన్స్ వచ్చాయి. అంటే అభ్యర్థులు తక్కువ ఉన్నారు, దాదాపుగా ఇరవై వేలు ఎక్కువగా అప్లికేషన్స్ వచ్చాయి. అంటే ఒక్కొక్కరు వాళ్ళ క్వాలిఫికేషన్స్ని బట్టి రెండు కాదు మూడు పోస్టులకు కూడా అప్లై చేసి డెఫినెట్గా ఉంటారనమాట. ఇది ఫాలోడ్ బై పన్నెండు వందల పదమూడు కృష్ణా డిస్టిక్లో నాలుగో స్థానంలో ఉంది. పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై మూడు మంది అభ్యర్థులు అప్లై చేశారు. ముప్పై ఐదు వేలు ఆల్మోస్ట్ పదిహేను వేలు హెచ్చుగా అప్లికేషన్స్ నమోదయ్యాయి. తర్వాత గుంటూరు ఐదో స్థానంలో పదకొండు వందల యాభై తొమ్మిది పోస్టులు ఉంటే ఇరవై ఐదు వేల అరవై ఏడు మంది అభ్యర్థులు ఉన్నారు. నలభై మూడు వేల ఐదు వందల డెబ్భై అప్లికేషన్స్ నమోదయ్యాయండి. డీటెయిల్స్ అన్నీ కూడా మనకు ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ అండ్ డిఎస్సికి కన్వీనర్గా ఉన్నటువంటి కృష్ణారెడ్డి గారు ఇంతకుముందు మనకు అన్ని డీటెయిల్స్ ఎలా ఇచ్చారో, సో ఈయన ఇప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారు. చాలా ఆన్లైన్ అప్లికేషన్స్ కాబట్టి వాళ్ళకు ఇమీడియట్గా అన్ని డీటెయిల్స్ వస్తాయి, కంప్యూటరైజ్డ్ కాబట్టి అవన్నీ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ వాళ్ళు తెలిపారనమాట. దీన్ని చూస్తే కూడా మనము మన క్యాలిక్యులేషన్స్ వేసుకొని ఎలా చదువుకోవాలి అనే అనలిటికల్గా చదువుకునేవచ్చు. పోస్టుల నెంబర్ చూసాము, మహిళా అభ్యర్థులు అలాగే జెంట్స్ ఎంతమంది అని చూసాము, ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఎంతమంది అభ్యర్థులు ఉన్నారని. ఇక చూస్తే డిస్ట్రిక్ట్ వైజ్ ఇక్కడ అభ్యర్థులు ఎంతమంది టోటల్గా, దరఖాస్తులు ఎన్ని వచ్చాయి అనేది ఈ చివరి పట్టికలో మనం చూద్దాము. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో అభ్యర్థులు twenty two thousand six forty eight ఉంటే thirty nine thousand two thirty five applications వచ్చాయండి. అండ్ విజయనగరంలో ఎయిటీన్ థౌజండ్ అంటే శ్రీకాకుళం కన్నా తక్కువ మంది అభ్యర్థులు, థర్టీ వన్ థౌజండ్ ఆడ్ వచ్చాయి. ఇక్కడ మనం చూసుకుంటే సేమ్ నెల్లూరులో మనకి తక్కువగా అభ్యర్థులు fifteen thousand nine ninety three అభ్యర్థులు ఉంటే twenty eight thousand seven seventy two applications నమోదయ్యాయి ఇక్కడ.
ఫిఫ్టీన్ థౌజండ్ అంటే చాలా తక్కువ, ఈవెన్ శ్రీకాకుళం కానీ విజయనగరంతో కానీ కంపేర్ చేసుకుంటే. మనకు న్యాచురల్గా మళ్ళీ ఇంతకుముందు ఉన్నట్టుగానే కర్నూలు జిల్లాలో అత్యధికంగా ఉంటుంది. సో వీళ్ళు ఏది ఎలా అయినా కూడా పోస్ట్పోన్మెంట్ డిఎస్సిది లేదని చెప్పారు క్లియర్గా. అలాగే మనకి ఈ జూన్ సిక్స్త్ నుంచి జూలై సిక్స్త్ వరకు ఆన్లైన్ పరీక్షలు జరుగుతాయని కూడా చెప్పారు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే టోటల్గా మనకు తెలుసు వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, సీటెట్ ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఇక్కడ టెట్ రాసిన వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్లో. సో అలా చూస్తే ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వారు seven thousand one fifty nine మంది దరఖాస్తులు చేసుకున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి అండి. సో అదే నేను చెప్పాను, తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు వేరే రాష్ట్రాల్లో ఉన్నా కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ కండిషన్ is TET మాత్రం ఇక్కడ నుంచి రాసి ఉండాలి తప్పనిసరిగా. ఇలా చూసుకుంటేనండి మనకిప్పుడు అభ్యర్థులు ఎంతమంది పదమూడు డిస్ట్రిక్ట్స్లలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయని చూసుకుంటే మొదటిగా కర్నూలు, అదే చూసాం మనము, థర్టీ నైన్ ఆడ్ ఉంటే సెవెంటీ ఫోర్ దగ్గర దగ్గర అప్లికేషన్స్ వచ్చాయి. ఫాలోడ్ బై సెకండ్ పొజిషన్లో మనకి ఈస్ట్ గోదావరి ఉంది, థర్టీ ఎయిట్ థౌజండ్ ఆడ్ అభ్యర్థులు, సిక్స్టీ త్రీ ఆడ్ అప్లికేషన్స్ వచ్చాయి. అండ్ మూడో స్థానంలో అనంతపురం ఉంది, twenty nine thousand seventy eight applicants ఉంటే fifty thousand four seventy five applications వచ్చాయి. అంటే ఇరవై వేలు లగ్భగ్ ఎక్కువ అనమాట. So followed by fourth position Chittoor అండి, ఇరవై ఆరు వేల ఐదు వందల ఒక మంది అభ్యర్థులు ఉంటే నలభై ఐదు వేల రెండు వందల ఇరవై ఒక మంది ఇరవై ఒక్క నలభై ఐదు వేల రెండు వందల ఇరవై ఒక అప్లికేషన్స్ వచ్చాయన్నమాట. సో ఐదవ స్థానంలో మనకు వెస్ట్ గోదావరి ఉంది, ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మంది అభ్యర్థులు ఉంటే నలభై రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అప్లికేషన్స్ వచ్చాయి. Followed by sixth position Guntur అంటే ఇరవై ఐదు వేల అరవై ఏడు అభ్యర్థులు ఉంటే నలభై మూడు వేల ఐదు వందల డెబ్భై అప్లికేషన్స్ వచ్చాయి. సో ఇంత డీటెయిల్గా మనకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు ఎంతమంది, అప్లికేషన్స్ ఎందుకు ఎక్కువ ఉన్నాయనే దానికి కూడా మనకు తెలుసు. సబ్జెక్టుల వారీగా ఎక్కువ మంది క్వాలిఫైడ్ ఉంటే ఒకే సబ్జెక్టు కాకుండా రెండు మూడు సబ్జెక్టులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి ఫీ పేమెంట్ కూడా డిఫరెంట్గానే కట్టాలి అని చెప్పారు. ఇలా చూసుకుంటే మాత్రము దీన్ని బట్టి మన కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది అని తెలుస్తుంది. సో my dear friends, ఏది ఎలా ఉన్నా మీరు చాలా చక్కగా చదవాలి, టిప్స్ను పాటిస్తూ తక్కువ సమయంలో ఎక్కువగా కవర్ చేయాలి. మీరు ఆల్రెడీ అందరూ కూడా డిఎస్సికి చదివే ఉంటారు, టెట్కి కూడా చదివి ఉన్నారు. మోరార్లెస్ కొంత వేరియేషన్తో సిలబస్ ఉంటుంది. సో తప్పకుండా చదవండి. దరఖాస్తులు కూడా ఇష్యూ చేస్తున్నారు. ఎలాంటి సమయంలో కూడా పోస్ట్పోన్మెంట్ ఆఫ్ డిఎస్సి అనేది మాత్రం జరగదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఏపీపీఎస్సీ ఎగ్జామ్సే కానీ వేరే ఎగ్జామ్సే కాంపిటేటివ్ ఎగ్జామ్సే కానీ డిఎస్సి ఉందని వాళ్ళు వాళ్ళ ఎగ్జామ్స్ను పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మీకు పోస్ట్పోన్మెంట్ లేదు. కాబట్టి ఎంత తక్కువ సమయం ఉన్నా మనకు చదువుకోవడానికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పాటు కొన్ని ట్రిక్స్ పాటించి చక్కగా హెల్దీ డైట్ తీసుకుంటూ, హెల్దీ స్లీప్ తీసుకుంటూ చదివితే విజయం మీదే. టీచర్ పోస్ట్ చక్కగా కొట్టేయచ్చు మీరే. టీచర్ పోస్ట్ అంటేనే ఎంతో గొప్పదండి. దాంట్లో మీకు ఈ మధ్య శాలరీస్ కూడా చాలా హెచ్చుగా ఉన్నాయి. So my dear friends, I wish you all the best. ఇప్పుడే తీయండి పుస్తకము, చదవడం మొదలెట్టండి, చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది త్వరలో మా English tuber Bharathi channel. Thank you so much.